అండి, అందరూ ఎలా ఉన్నారు? ఉడిపి నుండి మురుడేశ్వర్ అయితే స్టార్ట్ అయిపోయామండి. నైట్ అయిపోయిందండి రీచ్ అయ్యేసరికి. ఈరోజు కూడా మాకు స్టే ఎక్కడ దొరకలేదు. చాలా హోటల్స్ అడిగాము, నో వేకెన్సీ అన్నారు. మాలాగా మీరు మిస్టేక్ చేయకండి, ప్రీ బుకింగ్ చూసుకొని వెళ్ళండి. మురుడేశ్వర్లో కూడా పే పర్ అవర్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యామండి. మేము వెళ్ళిన సీజన్ హాలిడే సీజన్ అవ్వడం వల్ల రూమ్కి పే చేసిన మనీ డబుల్ కాదు ట్రిపుల్ చేశారండి. నార్మల్ డేస్లో అయితే 700, 1000 అలా ఉంటుందంట. బట్ ఇప్పుడైతే 2 అవర్స్కి మేము 2500 పే చేసాము. ఇంకా తప్పదు కదండి, తీసుకునేసాము ఫ్రెషప్కి. సో టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. రష్ అయితే విపరీతంగా ఉందండి. తిరుమల దర్శనం గుర్తొచ్చింది నాకు. టెంపుల్ టైమింగ్స్ కూడా ఉన్నాయండి. మార్నింగ్ 7 to 1 అండి. 1 తర్వాత క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ 3కి అయితే ఓపెన్ చేస్తారు. మేమైతే మార్నింగ్ దర్శనంకి వెళ్ళాము. ఎంట్రన్స్లో కోనేరు ఉందండి. జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. మా బుడ్డోడు అయితే చాలా ఇబ్బంది పెట్టేశాడు క్యూలో ఉన్నప్పుడు. చాలా వేడండి మురుడేశ్వర్లో అయితే. ఆ వేడికి చాలా చిరాకు పడ్డాడు. మేము 30 to 45 minutes క్యూలో వెయిట్ చేసామండి. ఎండ ఒక పక్క చంపేస్తుంది, జనాలు ఒక పక్క తోసేస్తున్నారు. కొందరైతే క్యూలో ఉండలేక రిటర్న్ వెళ్ళిపోయారు. మేమైతే ఎలాగో అలాగో తోసుకుంటూ నెట్టుకుంటూ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. అంతసేపు క్యూలో ఇబ్బంది పడి నానా తంటాలు పడినందుకు దేవుణ్ణి అయితే మనం చూడడానికి 30 సెకండ్లు కూడా ఇవ్వరండి, తోసేస్తారు. సో మనకిచ్చిన టైంలోనే మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకొని వచ్చేసాము. టెంపుల్ పక్కనైతే బీచ్ వ్యూ చాలా బాగుందండి. టెంపుల్ పక్కనే బీచ్ అయితే వ్యూ చాలా బాగుందండి. చూసారా ఎంత బాగుందో. దర్శనం చేసుకొని బయట వచ్చేసామండి. బయట మా వాళ్ళు అయితే స్క్యూబా డైవింగ్ ట్రై చేయాలనుకున్నారండి. బట్ దాని టైమింగ్స్ అయితే 1 o'clock అంతా టికెట్ బుకింగ్ స్టాప్ అయిపోతుందంట. మేము దర్శనం చేసుకొని బయట వచ్చేసరికి బుకింగ్ అయిపోయింది. అంతేకాకుండా నార్మల్ డేస్లో 1500, 1000 అలా ఉంటుందంట. బట్ హాలిడే సీజన్ వల్ల దాని కాస్ట్ 5000 to 7000 పెంచేశారు. సో కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే అనిపించి మేము వెళ్ళలేదండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.